హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి శివయ్య, అందులో మనం ఉండాలని కోరుకుంటూ welcome back to our channel. పదహారు సోమవారాల వ్రతం నిన్న సోమవారం అన్నమాట. సోమవారం వీడియో ఇది. నిన్న అయితే పెట్టడానికి వీలు కాలేదు కాబట్టి ఈరోజు పెట్టడం జరుగుతుంది. శ్రావణ మాసం నాలుగో వారం కంప్లీట్ సోమవారం. నాది కూడా పదహారు సోమవారాల వ్రతం నాలుగో వారాలు కంప్లీట్ అనమాట. నేను ఆషాఢ మాసంలో పున్నమైనాక స్టార్ట్ చేశాను. కానీ శ్రావణ మాసంలో రెండు వారాలు చేసుకోలేకపోయానండి. హెల్త్ బాగాలేక రెండు వారాలు నాకు చేసుకోవడం కుదరలేదు కాబట్టి నాలుగో వారం శివయ్య నాకు అనుగ్రహించాడు కాబట్టి పూజ చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉందండి. మన చేతులతో పుట్ట మట్టి తెచ్చి మన శివయ్యని అందంగా రెడీ చేసుకొని పార్థివలింగం చేసుకొని అలంకరించుకొని పూజ చేసేది మాటల్లో వర్ణించలేం కదండి. ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. నా దగ్గర ఆల్రెడీ సతీ సమితంగా వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఉంది. ఇంకా శివ పార్వతి గణపయ్యది విగ్రహం కూడా ఉంది, శివలింగం కూడా ఉంది. అవన్నీ పెట్టి పూజ చేశాను. మళ్ళీ నా చేతితో చేసిన శివయ్యని కూడా పెట్టి, మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ పార్థివలింగమే కదా మెయిన్ ఇక్కడ, కాబట్టి శివయ్యని ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇక్కడ పసుపు గౌరమ్మ గణపయ్య, మెయిన్ పసుపు గణపయ్యని ఆరాధించుకుంటాం మన హిందూ సాంప్రదాయంలో. మెయిన్ ఏ పూజకైనా ప్రథమ పూజ గణపయ్య కాబట్టి గణపయ్యని పూజించిన తర్వాత పూజ అనేది స్టార్ట్ చేశాను. గణపయ్య పూజ అయిపోయిన తర్వాత శివయ్య పూజ స్టార్ట్ చేశాను అన్నమాట. ఇక్కడ స్టార్ట్ చేసే ముందు మన ఇంటి దేవుణ్ణి, గ్రామ దేవతని, మన తల్లిదండ్రులని, మన గోత్రనామాలన్నీ చదువుకొని పూజ అనేది స్టార్ట్ చేశాను. ఇక్కడ చూడండి శివయ్యని ఎంత ముద్దుగా అలంకరించానో మాటల్లో చెప్పలేకపోతున్నాను అన్నమాట. విభూతితో శివయ్యకి పూజన చేసుకున్నానండి. ఈ విధంగా నా దగ్గర పంచలోహాలతో శివలింగం ఉందన్నమాట. పంచలోహాల శివలింగానికి అభిషేకం అనేది చేసుకున్నాను. శ్రావణ మాసంలో సోమవారం లాస్ట్ వారం కాబట్టి ఈ విధంగా పంచామృత అభిషేకం శివయ్యకి చేసుకున్నానండి. యథావిధిగా అభిషేకం అయిన తర్వాత మెయిన్ ఈ పూజకి కావాల్సింది పుట్టమట్టితో పార్థివ శివలింగం, ఇంకా గోధుమ నూకరవ్వతో ప్రసాదం. ఇవి రెండు మెయిన్ ఉంటే ప్రశాంతంగా పూజ అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మా ఇంట్లో శ్రావణ మాసంలో శివయ్య ధ్యానం ఇలా చేసుకున్నాను. యథావిధిగా అభిషేకమైన తర్వాత వన్ నాట్ ఎయిట్ బిల్వదళాలతో శివయ్య అష్టోత్తరం అన్నమాట.
ఎంత అద్భుతంగా చేసుకున్నానంటే మాటల్లో వర్ణించలేకపోతున్నానండి. శివయ్యను చూస్తున్నాను. ఆ రోజు మొత్తం అసలు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ విధంగా చేసి మళ్ళీ శివయ్యకి విభూదితో అలంకరించుకున్నాను. ఆ రోజు మా ఇంట్లో శివయ్యని శివలింగ ఆకారం చూస్తుంటే నాకు అరుణాచల శివయ్య గుర్తొచ్చాడనమాట. ఎందుకంటే అరుణాచలంలో ఉన్నట్టే మా ఇంట్లో శివయ్యని రెడీ చేశాను ఆ రోజు. నాకైతే కన్నుల పండుగ ఉందండి. ఎందుకంటే ఈ మధ్యలోనే వెళ్ళొచ్చాము మేము రీసెంట్గా. నేను ఫస్ట్ టైం అరుణాచలం వెళ్ళడం, అలానే శివయ్యనైతే రెడీ చేశాను పువ్వులతో. చాలా హ్యాపీగా ఉందన్నమాట నాకు. ఇదిగోండి, నాకు అసలు అయ్యో ఆ శివయ్యను చూసినట్టే ఉంది నాకు అన్నట్టు అనిపించింది అనమాట. నాకైతే అలానే అనిపించింది. మీకు శివయ్య అలానే అనిపిస్తే నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. ఇక్కడైతే వన్ నాట్ ఎయిట్ బిల్వపత్ర శివయ్యకి అష్టోత్తర శతనామావళి చదువుకుంటున్నాను. శివాయ నమః, మహేశ్వరాయ నమః అనుకుంటూ శతనామావళి చదువుకుంటున్నాను. నాకైతే పూజా మందిరం ముందు పెద్దగా ప్లేస్ వచ్చిందండి. ఎవ్రీ మండే సపరేట్గా పీట పెట్టి చేసుకుంటాను అనమాట. ఈ విధంగా కింద రెండు మంచి పీటలు వేసుకొని రెడ్ క్లాత్ వేసి ఈ విధంగా అనేది పూజ చేసుకుంటాను. చాలా హ్యాపీగా ఉంది. బిల్వపత్రి విషయం గురించి చిన్న మినీ లాగలు అయితే పెట్టాను కదా, మా పక్కన గలీలోనే ఉంటుంది కాబట్టి ఏం టెన్షన్ లేదు. ఇక్కడ ఈ పూజ నేను చేయడానికి మెయిన్ రీజన్ అంటే యూట్యూబ్లో యాంకర్ సంతోషి అక్క ఉన్నారు కదా, అక్క వీడియో నేను చాలా చూస్తాను అనమాట, చాలా ఫాలో అవుతాను. అక్క వీడియో చూసి నేనైతే స్టార్ట్ చేశాను అనమాట పదహారు సోమవారాల వ్రతంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. భగవంతుణ్ణి మేము ఇది కావాలి శివయ్య, నాకు అది కావాలి, నాకు ఇది ఇస్తే నేను ఇది పెడతానని కోరడం కన్నా మాకేమి ఇవ్వాలో శివయ్యకి తెలుసు. మనం ఏం చేసుకుంటూ పోయేది ఉందో అది చేసుకుంటూ పోవాలి. నాకు తెలిసినంత వరకు నేను అలానే భావిస్తాను. ఈ విధంగా పదహారు సోమవారాల వ్రతం నాలుగో వారం శ్రావణ మాసంలో కంప్లీట్ అయిందనమాట. ఇక శివయ్యకి పంచహారతి ఇచ్చి నైవేద్యం సమర్పించి, నైవేద్యంలో మూడు భాగాలు చేస్తాం కదా, ఒక భాగం పూజ చేసిన వాళ్ళకి, ఒక భాగం మూగజీవులకి, ఇంకో భాగం వాయినం ఇచ్చే వాళ్ళకనమాట. అలా ఇచ్చి వాయినం ఇచ్చేసి అమ్మవారు కూడా వాయినం ఇచ్చి పంచహారతి ఇచ్చానన్నమాట. నా దగ్గర రుద్రాక్షమాల ఉంది, రుద్రాక్షమాలతో శివయ్యకి ఇంకొంచెం అలంకరించుకున్నాను అనమాట. అర్ఘ్యం ఎనిమిది అర్ఘ్యాలు ఉంటాయి కదా, శివయ్యకి ఎనిమిది అర్ఘ్యాలు ఇచ్చానన్నమాట. ఈ విధంగా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ పూజ విధానంలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. పూజ మొత్తం చూసినాక ఎంతో కొద్ది నచ్చుంటుంది కదా, నచ్చితే మాత్రం like, share, comment, subscribe. Subscribe చేసుకోండి అబ్బా కొంచెం. బాయ్ ఫ్రెండ్స్, ఓం నమః శివాయ.